దేశవ్యాప్తంగా వైద్య కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన నీట్ పరీక్షలో పెద్ద ఎత్తున జరిగిన అక్రమాలు, అవకతవకలపై విచారణ జరిపించాలని కోరుతూ కాకినాడ కలెక్టరేట్ ఎదుట భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా SFI జిల్లా కార్యదర్శి ఎం గంగ సూరిబాబు మాట్లాడుతూ నీట్ పరీక్షపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తగా కేంద్రంలో మోడీ నేతృత్వంలోని ఎన్డీఏ సంకీర్ణ ప్రభుత్వం లక్షలాది మంది విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడడానికే నిర్ణయించుకుందని దుయ్యబట్టారు. కొన్ని రోజులుగా నీట్ స్కామ్పై అభ్యర్థులు గగ్గోలు పెట్టడంతో పాటు న్యాయస్థానాలను ఆశ్రయించినా పట్టించుకోని ప్రభుత్వం కేంద్రానికి నీట్ను నిర్వహించిన నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏలకు చివరి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేశాక ఎట్టకేలకు విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ స్పందించి రెండు చోట్ల అక్రమాలు జరిగినట్లు గుర్తించామని అంగీకరించారని అన్నారు. బీజేపీ ఏలుబడిలోని గుజరాత్లో అవకతవకలు జరిగాయని పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయడంతో ఒక్కసారిగా అక్రమాల పుట్ట పగిలినట్లయింది. సుప్రీం లేదా హైకోర్టు న్యాయమూర్తితో సమగ్ర విచారణ జరిపిస్తేనే కుంభకోణం, దానితో సంబంధం ఉన్న వారి గుట్టు రట్టవుతుందని అన్నారు. తక్షణమే నీట్ పరీక్షలో జరిగిన అవకతవకలపై న్యాయ విచారణ జరిపించాలని, రాష్ట్రాల హక్కులు, స్వయం ప్రతిపత్తి కాపాడాలని, పరీక్షల నిర్వహణ నుంచి ఎన్టీఏను తప్పించాలని డిమాండ్ చేశారు. పరీక్షల పేరుతో విద్యను కేంద్రీకరించడం ఆపాలని, కేంద్ర ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకుని బాధిత విద్యార్థులకు న్యాయం చేయాలని కోరారు. అనంతరం జిల్లా సంయుక్త కలెక్టర్ ఎస్ రామసుందర్ రెడ్డికి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో SFI నగర అధ్యక్ష కార్యదర్శులు సంజయ్, కాకినాడ రూరల్ అధ్యక్షులు రాజేష్, నగర నాయకులు విశాల్, విపిన్ కుమార్, విద్యార్థులు అనిల్, మనీష్, సుమా, సుహేష్, బ్లెస్సీ, భూమిక, స్పందన, గాయత్రి, హర్షిత తదితరులు పాల్గొన్నారు.
ఇంటర్ సెకండ్ ఇయర్ అండ్ ఇప్పుడు మనం చాలా చూసాం నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ గురించి, నీట్ స్కామ్ అని అవని ఇవని. అండ్ గ్రేస్ మార్కులు ఒకటి ఇచ్చారు, అసలు దేనికి ఇచ్చారో కూడా అవగాహన లేకుండా ఇచ్చారు వాళ్ళకి. అండ్ మాకు మాత్రం న్యాయం జరగట్లేదు. అండ్ నేషనల్ టెస్టింగ్ సెంట్రల్ నుంచి తీసేసి అండ్ స్టేట్ కి పెట్టాలని, అలాగే తమిళనాడులో స్టాలిన్ గారు కూడా ప్రమోట్ చేశారు దాన్ని. అండ్ మన సీఎం గారు కూడా దీనికి స్పందించి అండ్ మెడికల్ స్టూడెంట్ న్యాయం జరగాలని. అండ్ నీట్ ఒకటే కాదు, నీట్ వల్ల చాలా ఎంబీబీఎస్ కాదు, B H M C, medical, dental and veterinary, veterinary కూడా నీట్ కే ఎంట్రన్స్ ఎగ్జామ్ చేశారు. అండ్ మాకు మాత్రం న్యాయం జరగాలి. అండ్ గ్రేస్ మార్కులు అండ్ ఒకటే సెంటర్ నుంచి అసలు ఏడుగురికి రావడం అసలు అసలు ఎలా తీసుకున్నారో కూడా తెలియట్లేదు. అండ్ అది డెఫినెట్లీ స్కామ్ జరిగిందని మాత్రం మేము భావిస్తున్నాం. అండ్ గ్రేస్ మార్కులు ఇచ్చారు, గ్రేస్ మార్కులు ఎవరికి గ్రేస్ మార్కులు ఇచ్చారు కరెక్టే, కానీ ఎవరికి ఎన్ని ఇచ్చారో కూడా చెప్పట్లేదు. అండ్ నేషనల్ టెస్టింగ్ అసలు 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 దాని వృత్తి ఏంటో కూడా చేయట్లేదు. National testing means national testing అసలు ఏంటి, అసలు సెంట్రల్ అయితే స్టేటా? అండ్ ముందేమో స్టేట్ కి పెట్టారు, దాని తర్వాత సెంట్రలైజ్ చేశారు. సెంట్రలైజ్ చేయడం వల్ల ఒకే పేపర్ అందరికి రావడం, అంటే ఆ ఒక్క పేపర్ లీక్ చేస్తే మాల్ ప్రాక్టీస్ డెఫినెట్లీ జరుగుతుంది. అలాగే జరిగింది కూడా. అండ్ మాకు మాత్రం న్యాయం జరగాలని, న్యాయం జరగకపోతే ఇంకా తీవ్రంగా ప్రొటెస్ట్ చేస్తామని తెలియజేస్తుంది.
దేశవ్యాప్తంగా వైద్య విద్య అభ్యసించడం కోసం నిర్వహిస్తున్న నీటి పరీక్ష ఈ సంవత్సరం గోల్మాల్ జరిగింది, మాస్ క్యాంపింగ్ జరిగింది. దేశంలో ఎప్పుడూ రాని విధంగా ఏడు వందల ఇరవై మార్కులు సుమారుగా అరవై ఏడు మందికి వచ్చింది. ఇది కేవలం మాస్ క్యాంపింగ్ జరగడం వల్ల, పేపర్ లీకేజ్ వల్ల మాత్రమే ఈ ఏడు వందల ఇరవై మార్కులు వచ్చాయని మేము భావిస్తా ఉన్నాం. భావించడమే కాదు, ఒక సెంటర్ లో రాసిన విద్యార్థికి ఏడుగురికి ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై మార్కులు రావడం అంటే ఖచ్చితంగా ఇక్కడ మాస్ క్యాంపింగ్ జరిగింది. దీన్ని కేంద్ర విద్యాశాఖ మంత్రి కూడా ఒప్పుకున్నారు. కానీ దీని మీద ఏదైతే ఎన్టీఏ ఏదైతే పొరపాటు జరిగిందో దీని మీద సమగ్ర విచారణ జరిపించాలి. ఏదైతే వైద్య విద్య కోసం ఎగ్జామ్ రాసే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయాలి. ఈ న్యాయం చేయాలని, అదేవిధంగా ఈ పరీక్షని మళ్ళీ దేశవ్యాప్తంగా కండక్ట్ చేయాలని భారత విద్యార్థి ఫెడరేషన్ SFI కోరుతా ఉన్నాం. ఎన్టీఏ మీద చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నా పేరు ఎం గంగాస్వరూప్, SFI Kakinada జిల్లా కార్యదర్శి.